అధికారం కోల్పోయిన వైసీపీ ఆంధ్రప్రదేశ్పై కక్ష తీర్చుకుంటోందా? ఐదేళ్లు తన పాలనలో రాష్ట్రాన్ని అంధకారంలోకి నెట్టేసిన జగన్ ఇప్పుడు కొత్త వెలుగులు వస్తుంటే అడ్డంకులు సృష్టిస్తున్నారా? రాష్ట్ర అభివృద్ధి కంటే ప్రతీకారమే ముఖ్యంగా ఫ్యాన్ పార్టీ నేతలు చేస్తున్న రాజకీయం ఏమిటి? ఐదేళ్ల వైసీపీ పాలనతో ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి తిరోగమనం పట్టింది. అధికారంలో ఉండగా అరాచకాలతో రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన ఫ్యాన్ పార్టీ నేతలు ఇప్పటికీ అదే తీరును కొనసాగిస్తున్నారు. అధికారం పోయిందన్న అక్కసుతో జగన్ అభివృద్ధిని అడ్డుకోవాలనే కుట్రలు చేస్తున్నారు. ఏపీని విధ్వంసం నుంచి వికాసం వైపుకు తీసుకెళ్లేందుకు కూటమి ప్రభుత్వం అహర్నిశలు కృషి చేస్తుంటే ప్రతిపక్ష హోదా లేని ప్రతిపక్షం మాత్రం ప్రతీకారమే ధ్యేయంగా దిగజారుడు రాజకీయం చేస్తోందనే విమర్శలు మూటగట్టుకుంటోంది. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ దశ దిశను మార్చేందుకు కూటమి ప్రభుత్వం గత పదిహేడు నెలలుగా ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ సారథ్యంలో అవిశ్రాంత కృషి చేస్తోంది. రాష్ట్రంలో ఉన్న అవకాశాలు, మానవ వనరులను ఉపయోగించుకొని ఏపీకి పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేస్తోంది. ముఖ్యంగా పెట్టుబడిదారుల్లో రాష్ట్రంపై బలమైన నమ్మకాన్ని కలిగించేందుకు మంత్రి నారా లోకేష్ పర్యటనలు, రోడ్ షోలు చేయగా పలువురు మంత్రులు గత మూడు నెలలుగా వివిధ దేశాల్లో పర్యటించి దిగ్గజ పారిశ్రామికవేత్తలతో సమావేశమయ్యారు. ఈ ప్రయత్నాల ఫలితాలు ఈ నెల పద్నాలుగు, పదిహేను తేదీల్లో విశాఖలో CII భాగస్వామ్యంతో జరగనున్న సదస్సు ద్వారా ఆవిష్కృతం కానున్నట్లుగా తెలుస్తోంది. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించబోతున్న ఈ సదస్సు ద్వారా సుమారు తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడులకు సంబంధించి నాలుగు వందల పది ఒప్పందాలు కుదుర్చుకోనుంది. తద్వారా రాష్ట్రంలో ఏడు పాయింట్ ఐదు లక్షల మంది యువతకు ఉద్యోగావకాశాలు లభిస్తాయని ప్రభుత్వ వర్గాలు అంచనా వేస్తున్నాయి. అదే సమయంలో రాష్ట్రంలో దేశంలోనే అతిపెద్ద ప్రింటెడ్ సర్క్యూట్ బోర్డు పీసీబీ తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేసేందుకు ఎలక్ట్రానిక్స్ దిగ్గజం సిర్మా ఎస్జీఎస్ ముందుకు రావడం శుభ పరిణామంగా ప్రభుత్వం భావిస్తోంది. అంతేకాకుండా సుమారు ఇరవై దేశాల నుంచి పారిశ్రామికవేత్తలు ఈ సదస్సుకు హాజరు కానుండడం ఆంధ్రప్రదేశ్పై ప్రపంచ పెట్టుబడిదారులకు తిరిగి విశ్వాసం ఏర్పడింది అనడానికి సంకేతమని కూటమి ప్రభుత్వం ధీమా వ్యక్తం చేస్తోంది. యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్న కూటమి ప్రభుత్వం విశాఖను IT, AI హబ్గా మార్చడంతో పాటు రాయలసీమలో గ్రీన్ ఎనర్జీ పాలసీతో కొత్త వెలుగులు నింపే దిశగా ఇప్పటికే చర్యలు ప్రారంభించింది. విశాఖలో టీసీఎస్, గూగుల్, అనకాపల్లిలో ఆర్సెల్లర్ మిట్టల్, నిప్పన్ కంపెనీలు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు పెడుతున్నాయి. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ల కష్టం ఫలితంగా విశాఖ, అనంతపురం, కర్నూలు, గన్నవరం వంటి ప్రాంతాలు పారిశ్రామిక కేంద్రాలుగా రూపుదిద్దుకుంటున్నాయి.
ఆంధ్రప్రదేశ్ను విధ్వంసం నుంచి అభివృద్ధి వైపు అడుగులు వేయించే దిశగా ప్రభుత్వం శ్రమిస్తుంటే విశ్వామిత్రుని యాగానికి మారీచులు ఆటంకం కలిగించినట్లు ఈ అభివృద్ధి యజ్ఞాన్ని, CII సదస్సును పక్కదారి పట్టించేందుకే జగన్ కుట్రలు చేస్తున్నారు. పద్నాలుగు, పదిహేను తేదీల్లో జరగబోయే ఈ సదస్సుకు ముందు ఈ నెల పన్నెండున పీపీపీ విధానంపై ధర్నా అంటూ రాష్ట్రంపై తనకున్న పగ, ద్వేషాన్ని తీర్చుకోవాలని చూస్తున్నారు. జగన్ అధికారంలో ఉండగా గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ పేరుతో ఇటువంటి సదస్సును ఆయన నిర్వహించారు. ఆ సదస్సుకు ఐప్యాక్ ప్రతినిధులకు కోట్లు వేసి బ్రోచర్లనే ఒప్పందాలుగా చూపించి పెద్ద డ్రామానే చేశారు. పదమూడు లక్షల కోట్ల ఒప్పందాలు అంటూ ప్రచారం కూడా చేసుకున్నారు.
That the state has received three hundred forty investment proposals with an investment of about thirteen lakh crores.
కానీ అందులో తొమ్మిది లక్షల కోట్లు బినామీ ఒప్పందాలేనని తర్వాతి కాలంలో తేలింది. ఇక మిగిలిన పెట్టుబడులు ఏమయ్యాయో ఎవరికి తెలియదు. సీఎంగా జగన్ హయాంలో నిర్వహించిన సమ్మిట్ అప్పట్లో అభాసు పాలైంది. కానీ విశాఖలో CII భాగస్వామ్యంతో జరగనున్న సదస్సు మాత్రం జగన్ రెడ్డి ప్రభుత్వంలా అంకెల గారడీతో చేసే సమ్మిట్లా ఉండబోదని, ఈ సదస్సు రాష్ట్ర భవిష్యత్తును మార్చబోతోంది. సదస్సులో పాల్గొనే ప్రతి కంపెనీతో ముందుగానే నేరుగా చర్చించి పూర్తి అవగాహనతో ఈ సదస్సు నిర్వహిస్తున్నట్లు ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేసింది. మొత్తానికి రాష్ట్ర సమిష్టి ప్రగతి కోసం కూటమి ప్రభుత్వం రేయింబవళ్లు కృషి చేస్తుంటే బాధ్యత కలిగిన ప్రతిపక్ష పార్టీగా వైసీపీ నేతలు కూడా ఈ సదస్సుకు సహకరించకపోగా పెట్టుబడులపై విషం చిమ్మడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికైనా ఫ్యాన్ పార్టీ నాయకులు ఈ ప్రతీకార చర్యలు మానుకోకపోతే రాబోయే రోజుల్లో ప్రజాగ్రహానికి గురికాక తప్పదని రాజకీయ పండితులు అభిప్రాయపడుతున్నారు.